మనం ఎందుకు కాదు చెప్పండి? నల్గొండ జిల్లాలో అన్ని సీట్లు ఉన్నాయి, గౌడ ఎమ్మెల్యే అవుతాడా? ఖమ్మం జిల్లాలో రెండు సీట్లు ఉన్నాయి, గౌడ అయిందా? లేదు వరంగల్లో ఉన్నాయి, అయిందా గౌడ్? ఎక్కడో పొన్నం ప్రభాకర్ గారు ఒకటే, ఎక్కడో వివేకానంద గారు ఒకటే, ఒక ప్రకాష్ గౌడే, ఇట్లా అక్కడక్కడ అక్కడక్కడ కొంతమంది అయినటువంటి సందర్భాలు ఉన్నాయి ఉన్నటువంటి. కానీ ఈ రాష్ట్రానికి మొదటిసారి గౌడు పిసిసికి రథసారథిగా ఉన్నటంటే పెద్ద గొప్ప విషయం ఇవాళ మహేష్ కుమార్ గౌడ్. మనం ఇప్పుడు అభినంద అభినందించాలి. పిసిసి అధ్యక్షుడు అంటే, ప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అంటే ఇలా మాట్లాడేటువంటి సమస్య కాదు. ముఖ్యమంత్రి మీద కూడా సమానమైనటువంటి హోదాలో ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఒక గౌడికి ఇచ్చినటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి ఇప్పుడు మనం వాళ్ళందరినీ ఉపయోగించుకొని మన కార్యక్రమం తీసుకోవాల్సినటువంటి అవసరం. ఇట్లాంటి సందర్భంలో భట్టి గారు ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఉన్నప్పుడు, పొన్నం గారు మినిస్టర్గా ఉన్నప్పుడు, ఇప్పుడు సత్యన్న మరి కార్పొరేషన్ చైర్మన్ అయ్యాడు. కాబట్టి మనకు కొంత అవకాశం గవర్నమెంట్ కూడా ఇటు మన పక్కనే ఉంది కాబట్టి మనం ఇప్పుడు చేసుకుంటానికి అవకాశం ఉంది. కానీ మన దగ్గర ఐక్యత తక్కువ ఉంటుంది. కులానికి ఒకటే సంఘం ఉంటుంది. ఏ ఎక్కడ కూడా ఎక్కడ ఏ కులసైనా కమ్మాస్ అంటే కమ్మ సంఘం ఉంటుంది, రెడ్డిస్ అంటే లేకపోతే రెండు వర్గాలు ఉంటాయి. కానీ మనకు ముప్పై సంఘాలు ఉన్నాయి. ఈ అమ్మాయి ఇది గౌడ సంఘాలు ముప్పై సంఘాలు. ఇప్పుడు ఆడ రెండు వర్గాలు ఉంటాయి, సత్యన్న వర్గం, బాలసాని వర్గం ఉంటుంది, లేకపోతే ఇంకోటి ఉంటే రవి వర్గం ఉంటుంది. కానీ మన దగ్గర అట్లా ఉండదు.
ఈ గీత కార్మిక సంఘం వేరే ఉంటది, బట్టల సంఘం వేరే ఉంటది, జయగౌడ సంఘం వేరే ఉంటది, ఇంకో సంఘం ఉంటది, గోప సరే గోప ఉద్యోగస్తులు గోప సంఘం ఉంటుంది. దాంట్లో కూడా ఇంకా మళ్ళీ చీలికలు బలికలు ఏదో జరుగుతూ ఉంది. మొన్న నేను సాయన్నతోనూ శ్రీనివాస్ గౌడ్ చెప్పాను, దయచేసి మీరన్నా ఒక ఈ గోపా అన్న ఒక ఒక్క పేరు మీదనే ఉంచండి, దీన్ని మళ్ళీ మూడు ముక్కలు చేయకండి అని చెప్పాను. ఎప్పుడు మేము కూర్చున్న అక్కడ హైదరాబాద్లో కూర్చున్న నలుగురు ఐదుగురు ఎమ్మెల్యేలు, మినిస్టర్ శ్రీనివాస్ గౌడ్ ఉన్నప్పుడు వీళ్ళందరూ మన మీటింగ్ పోయి కూర్చుంటే సంఘానికి కొడితే ముప్పై సంఘాల మంది ముప్పై మంది వస్తారు. అసలు ఏ రోజున మీటింగ్ అని మన మధ్యలో రమేష్ కూడా ఒక సంఘానికి అధ్యక్షుడు అప్పుడు ఉండే, తర్వాత ఏ రోజున కూడా మీటింగ్లో తీర్మానం అయితే పూర్తి కాలేదన్న. నేను చెప్తాను, నేను రెండుసార్లు ఎమ్మెల్సీ, పది పన్నెండు సంవత్సరాలు నేను ఎమ్మెల్సీగా ఉన్నా, ఒక పది పదిహేను మీటింగులలోకి పోయాను. ఏ మీటింగ్ అయినా అది గొడవలతో మైకిరిచి బయటికి పోవటం తప్ప ఒక్కరోజు కూడా తీర్మానం కాల, ఒక్కరోజు కూడా తీర్మానం కాల. ఈ రోజు వరకు కూడా మొన్ననే మీరు చూసారు, మన వెంకటేష్ గౌడ్ గారు ఇప్పుడు పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ అయ్యారు. ఆయన ఐఏఎస్ దాంట్లో ఉన్న మన ఉద్యోగం, ఆయన బీసీ కార్పొరేషన్ దాంట్లో ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నాడు. ఉండి పోయిన గవర్నమెంట్లో అన్ని కులాలకు స్థలాలు ఇచ్చారు కోకాపేటలో, మనకు కూడా ఐదు ఎకరాల స్థలం ఇచ్చారు. అది చాలా చాలా పెద్ద నూట యాభై కోట్లు విలువ ఉంటుంది. ఇవాళ పరిస్థితి నూట యాభై కోట్లు. శ్రీనివాస్ గౌడ్ మినిస్టర్ గారు, బూరా నర్సయ్య గౌడ్ గారు ఎంపీ, మీ నలుగురు ఎమ్మెల్సీలో, నలుగురు ఎమ్మెల్యేలు, ఇంకా మాజీ ఎమ్మెల్యేలు భిక్షం గారు, వీళ్ళందరూ ఎంతమంది ఉన్నా మనం ఈ రోజు వరకు పునాది రాయలేదు. అన్ని కులాలే, బంజారాలది బిల్డింగ్ ఓపెన్ అయిపోయింది, కుమ్మర్లైంది, యాదవులైంది, మొన్ననే ఇంకో ఇంకో కులం వాళ్ళది, అందరి కట్టడం అయింది, ఓపెనింగ్లు అయినాయి. మనమే ఇచ్చింది ఎవరంటే గవర్నమెంట్ ఇచ్చింది. ఆ రోజు ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నటువంటి వెంకటేష్ గౌడ్ గారు, శ్రీనివాస్ గౌడ్ గారు, బోరర్ సార్. ఏ రోజు కూర్చున్న కమిటీ వేయడానికి మనం వల్లగాల అంటే మనం ఎక్కడ ఉన్నాం? ఒకసారి కమిటీ వేసాకనే మనకు పోటీ. ఆ కమిటీ వేయలే, ఇప్పటి వరకు కూడా శంకుస్థాపన చేయలే. మనకి ఇచ్చినటువంటి ఐదు కోట్ల రూపాయలు ఇచ్చారు, జీవో ఇచ్చారు, ఐదు ఎకరాల భూమి ఇచ్చారు. అది మొన్నేదో మన మహేష్ అన్నతో మాట్లాడితే మొన్న ఏదో కూర్చున్నారు, ఓ కమిటీ ఏదో వేయాలని, చూడాలి అది ఎక్కడైతే అది అట్లా అక్కడేమో అక్కడ నడుస్తుంది. మనదే ముప్పై సంవత్సరాల పోరాటం కళ్యాణ మండపం, ఇది ఇది జరగటం లేదు, పునాది రాళ్ళకనే ఇది ఉన్నటువంటి. కానీ నేను అందరికీ చెప్పేది, సత్యన్న కూడా ఉన్నాడు, భట్టి విక్రమార్క గారు ఫైనాన్స్ మినిస్టర్ ఉన్నాడు, తుమ్మల నాగేశ్వరరావు గారు ఉన్నాడు, సింగ శ్రీనివాస్ రెడ్డి గారు ఉన్నారు. సరే, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ నేను అనేది ఏంటంటే డబ్బుతోని సమస్య కాదు, డబ్బుతోని సమస్య అసలే కాదు. ఇక్కడ ఇదే మనం ఖమ్మంలో నేను కోటి యాభై లక్షల రూపాయలు ఇచ్చారు నన్ను నమ్మి ఒకప్పుడు.
కోటి యాభై లక్షలు మన గౌడాసే ఇచ్చారు. ఈ ఎంకన్నా ఆ ఎంకన్నా అందరూ అందరూ ఉన్నారు, చాలా మంది ఉన్నారు. కోటి యాభైకి మనం ఖర్చు పెట్టలేక మనకు మన మన ఐక్యత మళ్ళీ రాక స్థల సమస్య వచ్చి మళ్ళీ వాటిని ఆ కొన్న స్థలాన్ని అమ్మితే మూడు కోట్లు వచ్చింది. మళ్ళీ ఎవరి వాళ్ళకి ఇచ్చాం, మనం జరపలేకపోయాం, కలవలేకపోయాం. ఇప్పుడు కూడా మనకు డబ్బుల సమస్య కాదు. అందరూ ఏంటంటే డబ్బుల సమస్య డబ్బుల సమస్య అసలు లేనే లేదు. లక్ష ఇచ్చేవాళ్ళు, యాభై ఇచ్చేవాళ్ళు, ఐదు లక్షలు ఇచ్చేవాళ్ళు చాలా మంది ఉన్నారు. రేఖల భాస్కర్ అని ఉన్నాడు, మంచిగానే వాళ్ళ అమ్మ పేరుతో ఇత్తనంటాడు ఇత్తనంటాడు కానీ అన్న ఎప్పుడైనా బ్యాంకులో ఎత్తనే చూద్దామంటే ఆ అన్నేమో బ్యాంకులో వేయటాలు. ఇగో నా తరపు నుంచి యాభై లక్షలు ఇస్తానని అన్నాడు అనుకో, ఇక అది అయిపోతుంది, అది ఐదు కోట్లు అయిపోతుంది. ఇదిగో నేను వేస్తానని భాస్కర్ అని అన్నాడు అనుకో, రవాణా ఎమ్మటే లేచి నీ పది అంటాడు. ఆ ఎంకన్న లేస్తాడు, ఈయన ఐదు అంటాడు, ఆ ఎంకన్న లేస్తాడు, ఈ నరసింహ ఎవరో అయ్యే పోతుంది. కానీ మరి అది ముందుకు పడటం లేదు. కానీ నేను మాత్రం సత్యంతో చెబుతాను, మొన్న నేను మహేష్ అన్నతో మాట్లాడా, ఖచ్చితంగా జనవరి నెలాఖరు లోపల మంచి ముహూర్తం చూసుకొని పొన్నం గారిని, మహేష్ కుమార్ గౌడ్ గారిని, భట్టి గారిని, ఇక్కడ మన జిల్లా మంత్రులు పిలిచి ఒక శంకుస్థాపన రాయేద్దామని అనుకుంటా ఉన్నాం. తర్వాత నిధుల మాట తర్వాత చూద్దాం. ముందు దానికి ఒక పక్క ప్రహరీ గోడ కట్టినాం, ఇంకో పక్క కట్టాల్సింది ఉంది. అది కట్టి.